నవగ్రహాలు ఉన్నాయి అని మొదలు పెడతారు. ఈ 9 గ్రహాల్లో, వారి 9 గ్రహాల్లో భూమి లేదు.
ఓకే.
మళ్ళీ సూర్యుడు ఉన్నాడు, సూర్యుడు నక్షత్రం, చంద్రుడు ఉన్నాడు, చంద్రుడు ఉపగ్రహం, రాహుకేతువు లేరు.
ఉపగ్రహం.
అంటే వీళ్ళ క్రికెట్ టీంలో నలుగురు అవుట్ ఆల్రెడీ. వీళ్ళు వచ్చేసేసి మాకున్న ఈ విద్యతి, ఈ నాలెడ్జ్తో మేము అన్ని చెప్తామంటారు. తమాషా విషయం ఏంటంటే అసలు భూమి బల్లపరుపుగా కావాలి జ్యోతిష్యానికి. అలాగే భూమి సూర్యుడి చుట్టూ కాదు, సూర్యుడు భూమి చుట్టూ తిరగాలి. అంటే completely counter intuitive nonsensical assumptions తో ఇవన్నీ మొదలు పెడుతూ ఉన్నారు.
రైట్.
నిజం అవటానికి ఆస్కారం ఎలా ఉంది?
రైట్.
ఈ ఛాలెంజ్ చేయటానికి ఒక కారణం ఉంది. భారతదేశం మూఢనమ్మకాల విషవలయంలో కొట్టుమిట్టాడుతూ ఉంది. ఇవాళ భారతదేశంలో 2500 కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతుంది ఒక జాతకాల విషయంలోనే.
దీని మీద
లేని గ్రహాలు నక్షత్రాల్ని గ్రహాలుగా చేసి, ఆ నక్షత్రానికి గ్రహంగా చేసి ఒక కులం ఆపాదించి, సూర్యుడు క్షత్రియ గ్రహం, కొన్నేమో బ్రాహ్మణ గ్రహాలు, నాశనం వినాశనం తీసుకొచ్చే గ్రహాలు శూద్ర గ్రహాలు.
ఓకే.
అంత అద్భుతంగా అందంగా కనిపించే శని గ్రహాన్ని శూద్ర గ్రహం అని అంటారు. అంటే మనుషుల్నంతా డివైడ్ చేసి ఒక భావజాలం అన్నమాట.
ఓకే.
మనుషుల్ని సమాజాన్ని డివైడ్ చేసేసి విశ్వాన్ని కూడా వదలలేదు.